దేవునికి స్తోత్రము. Eroju Devuni vagdanam. దేనిని గూర్చియు చింతపడకుడిగాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనములచేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఫిలిప్పీయులకు నాలుగు ఆరు. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము Jesus Christ వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. ఫిలిప్పీయులకు నాలుగు ఏడు. మరియు మీరు నావలన ఏవి నేర్చుకొని అంగీకరించితిరో, నాయందున్నట్టుగా ఏవి వింటిరో ఏవి చూచితిరో అట్టివాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడైయుండును. ఫిలిప్పీయులకు నాలుగు తొమ్మిది.
Like and share.
నన్నుగూర్చి మీరిన్నాళ్లకు మరల యోచన చేయ సాగతిరని ప్రభువునందు మిక్కిలి సంతోషించితిని. ఆ విషయములో మీరు యోచన చేసియుంటిరిగాని తగన సమయము దొరకకపోయెను. ఫిలిప్పీయులకు నాలుగు పది. అయినను నా శ్రమలో మీరు పాలుపుచ్చుకొనినది మంచిపని. ఫిలిప్పీయులకు నాలుగు పద్నాలుగు. ఆమెన్. ప్రతిరోజు దేవుని వాగ్దానం కోసం.
వాక్యం కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.